ఆధ్వర్యంలో ఆనందపురం మండలం జెడ్పీటీసీ కోరాడ వెంకట్రావు నివాసంలో వైఎస్సార్సీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చిన్న శ్రీను మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో కూటమి పాలన దోచుకోవడం, దాచుకోవడమే తప్ప ప్రజల కోసం ఏమీ లేదని విమర్శించారు. పేదలకు విద్య, వైద్యం అందుబాటులో లేకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరచడం ద్వారా పేదల ఆరోగ్య హక్కులను హరించారని తెలిపారు. మద్యంపై విమర్శిస్తే కేసులు పెడతామని ఆరోపించారు. నకిలీ మద్యం తయారీలను భారీ అవినీతి జరుగుతోందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ప్రధానమైన ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి ఒక ప్రజాప్రభుత్వం, ఎన్నుకోబడిన ప్రభుత్వం విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలి. విద్యా వైద్యం అనేది ఎప్పుడూ కూడా ప్రజలకి వారు కోరుకున్న విధంగా ఉన్న కాలమాన ప్రకారం ఆ ప్రభుత్వాలు ఉచితంగా అందించాల్సిన బాధ్యత ఇది రాజ్యాంగంలో కల్పించిన హక్కు పౌరుడిగా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి పౌరుడికి అది హక్కు. అలాంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వైద్యం పెరగాలంటే ప్రజా వైద్యంతో పాటు డాక్టరే కాదు, డాక్టర్తో పాటు డాక్టర్ చదువుకున్న వృత్తిలో డాక్టర్లు తయారు చేయడం, దాంతోపాటు విరివిగా హాస్పిటల్స్ కట్టడం. ఒక ప్రభుత్వ హాస్పిటల్ కట్టాలంటే ఆ హాస్పిటల్తో పాటు డాక్టర్స్ కూడా మనకు పెరగాలి. కాబట్టి ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో వైద్య వృత్తి చాలా పెద్దవాళ్ళకే, అవకాశం ఉన్న వాళ్ళకే, డబ్బున్న వాళ్ళకే ఆ విద్య అందుతుంది. పేదవాడు కూడా ఆ విద్య అందుకునే అవకాశాన్ని మనం కలిగించాలని చెప్పి ఒక పెద్ద ఆలోచనతో ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. నాకు తెలిసి శ్రీకాకుళం, మన ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం మెడికల్ కాలేజీ పెట్టారు. అందరూ ఏమనుకుంటారంటే మెడికల్ కాలేజీ అంటే ఏదో మెడికల్ కాలేజీలో డాక్టర్లు మెడికల్ సీట్లు వస్తాయి, డాక్టర్లు అవుతారని. కానీ దానికన్నా చాలా పెద్ద అవసరం ప్రజల కోసం ఒక మెడికల్ కాలేజీకి ఐదు వందల పడకల ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కంపల్సరీగా పెడితేనే ఆ మెడికల్ కాలేజీకి అనుమతులు ఇస్తుంది నేషనల్ మెడికల్ కౌన్సిల్.